Praise the Lord. ఈరోజు వాక్యాంశము లూకా సువార్త 6వ అధ్యాయం 41వ వచనం. నీవు నీ కంటిలో ఉన్న దూలము ఎంచక నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును చూడనేలా? ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. మరి కంటిలో ఉన్న దూలము ఇంకా కంటిలో ఉన్న నలుసు అని మాట్లాడుతున్నారు ప్రభు. అంటే చాలామంది క్రైస్తవులు తమలో ఉన్న లోపాలని గుర్తించరు, కానీ ఎదుటివారిలో ఉన్న లోపాలని పెద్దగా ఎంచి చూస్తూ ఉంటారు. అదే తప్పు వారు చేస్తున్నప్పటికీ అది వారికి పెద్దగా తప్పని అనిపించదు. ఈ విషయాన్ని చెప్పడానికే ప్రభు ఈ విధంగా ఉపమాన రీతిలో చెప్తూ ఉన్నారు. మరి సహోదరి సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? కంటిలో ఉన్న మరి నీ కంటిలో ఉన్న దూలము నీకు కనిపిస్తోందా? మరి ఎదుటివారి కంటిలో ఉన్న నలుసు కూడా దూలంలాగా ఎంచుతున్నావా? ఎదుటివారి విషయంలో మాటిమాటికి జోక్యం చేసుకోవడం, వారిని తప్పుగా మాట్లాడడం, వారిని తప్పు పట్టడం, ఇట్లాంటివి ఏమైనా నువ్వు చేస్తున్నావేమో ఒకసారి ఆలోచించు. ప్రభు నీతో ఈరోజు సూటిగా మాట్లాడుతున్నారు. నీ పరిస్థితి ఎలా ఉంది అని నీవు ఆలోచన చేస్తే నీకే అర్థమవుతుంది. మరి నీవు కూడా నీ తప్పిదాలను కప్పుకునే వ్యక్తిగా ఒకవేళ ఉన్నావేమో, మరి ఇతరులనే మాట మాటికి దూషిస్తున్నావేమో, ఇతరుల జీవితాల్లోని చిన్న చిన్న దోషాలనే పెద్దవిగా ఎంచుతూ మరి వాటిని పెద్దవిగా చూస్తూ మరి వాళ్ళని నిందిస్తూ ఉన్నావేమో, మరి నీ ఆత్మీయ స్థితి ఎలా ఉందని ఒకసారి ప్రభు నిన్ను అడుగుతున్నారు ఈరోజు. నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. ఎదుటి వాళ్ళు ఏదైతే తప్పు నువ్వు చూపిస్తున్నావో అది నీలో జరుగుతుందేమో. ఒకవేళ నువ్వు ఆ తప్పు చేస్తూ నేను కరెక్ట్గానే ఉన్నానులే అని ఫీల్ అవుతూ ఉన్నావేమో. కాబట్టి ఒకసారి దేవుడు నీతో మాట్లాడుతున్న ఈ సమయంలో వాక్యం నిన్ను సమీపిస్తున్నప్పుడు సరిచేసుకోవడం అలవాటు చేసుకోవాలి. నా గురించే చెప్పారని చెప్పి మాట్లాడుకోకుండా ప్రభు నాతో మాట్లాడుతున్నారు కనుక ఇటువంటి లక్షణం నాలో కూడా ఉంది కాబట్టి నేను సరిచేసుకోవాలి అన్న ఆలోచన కలిగి నీవు జీవించు. మొదటిగా నీలో ఉన్న తప్పిదాలని ప్రభు సన్నిధిలో ఒప్పుకుని నువ్వు విడిచిపెట్టగలగాలి. ఆ విధంగా నువ్వు విడిచిపెట్టగలిగితే నీ ప్రభు నిన్ను తప్పకుండా క్షమిస్తాడు. ఇంకా నీవు ఆత్మీయంగా అభివృద్ధిలోకి వస్తావు. కాబట్టి ఇప్పటికైనా ఇతరుల పట్ల తప్పిదాలని మాటిమాటికి ఎత్తి చూపించడం మానేసి మరి జాగ్రత్త కలిగి నీవు జీవించు. ప్రభు నిన్ను తప్పకుండా కాపాడుతాడు. ఇతరులు చేసిన తప్పిదాన్ని బట్టి వారు దేవునికి లెక్క చెప్పుకుంటారు. వారికి దేవుడికి లెక్క, నీకెందుకు? నీవు విమర్శించావనుకో, నీవు కూడా లెక్కలోకి వస్తావు, నీవు కూడా తీర్పులోకి రావాల్సి ఉంటుంది. సహోదరుని విమర్శించువాడు నరకాగ్నికి గురవుతాడని వాక్యం ఉంది కదా. కాబట్టి ఇప్పటికైనా నీ స్వభావం మార్చుకో. ఇతరుల గురించి విమర్శించడం మానేసి నీ జీవితాన్ని సరిచేసుకోవడం మొదలుపెట్టు. ప్రభు నిన్ను ఆశీర్వదించడం మొదలు పెడతాడు. ఇంకెందుకు ఆలస్యం? మోకరించి నీ ప్రతి తప్పిదాన్ని దేవుని సన్నిధిలో ఒప్పుకుని పాత స్వభావాన్ని విడిచిపెట్టి నూతన స్వభావంగా నూతన జీవితంలోకి అడుగుపెట్టు. ఆమేన్.